ఈ మధ్య దొంగతనాలు చాలా ఎక్కువగా జరుగుతాయి. పగలు రాత్రి తేడా లేకుండా దొంగతనాలు చేసేస్తున్నారు. అయితే నిన్న హైదరాబాద్లో ఖజానా జ్యువెలర్స్లో ఉదయం పదిన్నర సమయంలో షాపు తెరవగానే ఇద్దరు దొంగలు వచ్చి అక్కడ గన్నులు చూపించి అక్కడున్న వెండి సామాగ్రి వాటిని అన్నిటినీ తీసుకుని వెళ్ళిపోయారు. వెంటనే పోలీస్ సమాచారం ఇవ్వగానే పోలీసులు వచ్చి అంతా చూసుకున్నారు, వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకున్నారని చెప్తున్నారు. అలాగే కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో కూడా ఇద్దరు వృద్ధ దంపతులు ఉంటారంట. ఆ ఇంట్లో పిల్లలందరూ దూర ప్రాంతాల్లో ఉంటారంట. ఆయన గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయిపోయారంటే బాగా ముసలివాళ్ళు పాపం. ఆయనకి ఎనభై తొమ్మిది సంవత్సరాలు. ఆవిడ పెద్ద ఆవిడ సరస్వతమ్మ గారు, ఆవిడ కూడా పెద్ద ఆవిడే. రాత్రి ఒంటి గంట రెండు గంటల సమయంలో ముగ్గురు దొంగలు వచ్చారంట. వచ్చి అక్కడ గుమ్మం డోర్లన్నీ పగలగొట్టి లోపలికి వచ్చేసి వాళ్ళని ఆ పెద్ద ఆయన్ని ఇష్టం వచ్చినట్టు నెత్తి మీద కొట్టేశారంట. ఆయన మంచానికి అడ్డంగా పడుకోబెట్టి ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే ఆ సౌండ్ కేకలు వినబడి ఆవిడ లోపల గదిలో ఉన్న ఆవిడ బయటకు వచ్చి కొట్టకండి కొట్టకండి, ఆయనకు ఆరోగ్యం బాగోలేదని పాపం గట్టిగా అరుస్తుంటే వీళ్ళిద్దరినీ కలిపి ఒక దగ్గర కూర్చోబెట్టి ఒక దొంగ వాడి దగ్గర కూర్చుని ఉన్నాడంట. అరవద్దని నోట్లో గుడ్డలు కుక్కేసి నోర్లు మూయించేశారంట. మిగిలిన ఇద్దరు దొంగలు కూడా ఇంట్లో లోపలికి వెళ్ళి ఆ వాళ్ళ బీరువాలు వాటిని పగలగొట్టారంట. కూడా వచ్చేటప్పుడు రాడ్లు సుత్తులు ఇలాంటివి కూడా తెచ్చుకున్నారంట. వాటికి గుడ్డలు చుట్టి తెచ్చుకుని లోపలికి వెళ్ళి బీరువాలన్నీ పగలగొట్టారంట. రెండు లక్షల రూపాయల క్యాషు, వెండి సామాన్లు వీటిని దోచేసుకున్నారంట. వీళ్ళ దగ్గరికి వచ్చి వీళ్ళని కొడుతూ ఉంటే మమ్మల్ని కొట్టద్దు కొట్టద్దు అని పాపం వీళ్ళు దండాలు పెట్టి కేకలు పెట్టి అరుస్తుంటే అరవద్దు నోర్లు మూయండి అని నిన్ను బెదిరించారంట. వాళ్ళు హిందీలో మాట్లాడుతున్నారంట. అలా అర్థం అవ్వగానే పాపం వాళ్ళ కంగారు వచ్చి గుండెదాడొచ్చి పాపం నోరెండిపోతుంది, మాకు మంచినీళ్ళు ఇవ్వండి మంచినీళ్ళు ఇవ్వండి అని అడిగితే అక్కడ పక్కన నిలబడిన దొంగే పాపం వాళ్ళకి జగ్గుతోటి నీళ్లు తీసుకొచ్చి తాగిచ్చాడంట. అంటే వాడు చేసింది ఇందులో మంచి దొంగలు కూడా ఉంటారా అని అనిపించింది. పాపం వాళ్ళని ఏమీ చేయకుండా వాళ్ళు పాపం మంచినీళ్ళు అడగగానే ముసలి వాళ్ళిద్దరికీ కూడా ఆ దొంగే మంచినీళ్ళు తెచ్చి తాగిచ్చాడంట. ఆవిడ చెప్తున్నారు, మాకు మంచినీళ్ళు ఇచ్చాడు కాబట్టి మేము మేము ప్రాణాలతో ఉన్నాం, డబ్బు పోతే పోయింది, పాపం మమ్మల్ని ఏమీ చేయకుండా మంచినీళ్ళు ఇచ్చి మా ప్రాణాలు కాపాడారు, మాకు నోరు ఎండిపోయింది, వాళ్ళని చూడగానే మాకు గుండెల్లో దడ వచ్చేసింది, టెన్షన్ వచ్చేసింది, అటు ఆయన్ని కొట్టేస్తున్నారు ఇటు నన్ను కొట్టేస్తున్నారు, ఇంకా మమ్మల్ని అరవద్దని నోర్లు మూయించేశారు, బాబు మంచినీళ్ళు ఇయ్యి బాబు మాకు మా ప్రాణం పోతుందని అడిగితే మంచినీళ్ళు తెచ్చిచ్చాడు ఆ దొంగ అని చెప్పేసి ఆ పెద్ద ఆవిడ చెప్తా ఉన్నారు. అంటే దొంగలు చూడండి ఏ రకంగా దోచేస్తున్నారు. ఇంటి ముందర సీసీ కెమెరాలు పెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి, తాళాలు వేసి కూడా ఎక్కడికి వెళ్ళొద్దు, ఇంట్లో ఉన్నా కూడా ఇలాంటివే జరుగుతున్నాయని ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నాం. కానీ దొంగలు చూసారండి ఏ రకంగా వచ్చారో. అన్నీ దోచేసుకున్న తర్వాత ఆవిడ దగ్గరికి వచ్చి మెళ్ళ ఉన్న పుస్తెల తాడుని కూడా తీసేసుకున్నారంట. ఆవిడ గట్టిగా పట్టుకుందంట మంగళసూత్రాల్ని, అయినా కూడా ఇలా లాగ్గానే వచ్చేసాయంట, అవి తీసేసుకున్నాడు. చేతికి బంగారు గాజులుంటే ఒక గాజుని ఇలా అనగానే ఆ గాజు కట్ అయిపోయి ఊడొచ్చేసిందంట. ఆ ఒక్క గాజుని కూడా వాడు తీసేసుకున్నాడంట. ఇంకా అక్కడ అదృష్టం ఏంటి అని అంటే ఆ పెద్దవాళ్ళని ఏది గట్టిగా పుచ్చుకుని కొట్టలేదు, చంపలేదు, ఏమీ చేయలేదు. వాళ్ళు నిజంగా అదృష్టం అని అనుకోవాలి. వాళ్ళు అదే చెప్తున్నారు, మాకు కాసిన మంచినీళ్ళు ఇచ్చి మా ప్రాణాలు కాపాడాడు, మమ్మల్ని గట్టిగా కొట్టుంటే మా ప్రాణాలు పోయేవి. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, పోలీసులన్నీ విచారణ జరుపుతున్నారు, చూస్తున్నారు. మరి వాళ్ళు దొరుకుతారా లేదా అనేది విషయం అయితే ఇంకా తెలియదు. కానీ చూడండి, వాళ్ళ అవసరాల కోసమని రెండు మూడు లక్షలు క్యాష్ ఇంట్లో పెట్టుకున్నారంట.
ఎందుకంటే వాళ్ళు వృద్ధ దంపతులు కదా, హాస్పిటల్కి దానికి వెళ్ళాలి అని అంటే అస్తమాను ఏటీఎంలకి వాటికి తిరగలేరు కాబట్టి వాళ్ళ ఇంట్లో రెండు మూడు లక్షలు క్యాష్ పెట్టుకున్నారంట. ఆ క్యాష్ దొబ్బేశారు, ఉన్న వెండి వస్తువులు దొబ్బేశారు, ఆవిడ మెడలో ఉన్న పుస్తల తాడు, గాజులు ఇలాంటివి తీసేసుకున్నారు. ఇక్కడ దొంగతనం చేసిన తర్వాత ఇవే దొంగలు పక్కింట్లోకి వెళ్ళారంట. అయితే పక్కిల్లు కూడా డోర్ని పగలగొడుతూ ఉంటే ఆ ఇంట్లో ఒక అమ్మాయి చదువుకుంటూ ఉందంట. చదువుకుంటూ ఉంటే ఈ సౌండ్కి వినబడి కేకలు పెట్టిందంట. ఎవరెవరని కేకలు పెట్టి లైట్లు వేసేసరికి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ లేచారంట. ఇంకా వీళ్ళు అందరూ మెలకుగా ఉన్నారని చెప్పేసి అక్కడ నుంచి దొంగలు పారిపోయారంట. చూడండి, పక్కిల్లు కూడా దోచేద్దామని రెడీ అయిపోయారు. అక్కడ బంగారం షాప్లో పట్ట పగలే చేశారని అంటే ఇంకేం చెప్పాలి చెప్పండి. వాళ్ళ గన్నలు చూపించి మరీ బెదిరించి దర్జాగా తీసుకుని వెళ్ళిపోయారు. పోలీసులు చెప్తున్నారు, ప్రతి ఒక్కరూ ఇంటి ముందు సీసీ కెమెరాలు పెట్టుకోండి, ఇలాంటివి ఏమైనా జరిగాయనంటే దొంగల్ని పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అందుకే ఒకటికి నాలుగు సార్లు ఈ విషయాన్ని చెప్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి, మీ విలువైన వస్తువుల్ని భద్రపరచుకోండి. హాలిడేస్ వచ్చాయి కదా అని చెప్పేసి తాళాలు పెట్టి ఊర్లకు వెళ్ళే వాళ్ళు కూడా జాగ్రత్తలు పాటించండి. మనం ఎక్కడ దాచుకుందామన్నా కూడా భద్రత లేకుండా అయిపోయింది. బ్యాంకుల్లో పెడుతుంటే బ్యాంకుల్లోనూ మోసాలు జరుగుతున్నాయి, ఇంట్లో పెట్టుకుంటే ఇలా దొంగలతోటి భయాలు అయిపోతున్నాయి. ఎక్కడ దాచుకోవాలో కూడా అర్థం కాని పరిస్థితి అయిపోయింది. కానీ ఎవరికి వాళ్ళు ఎప్పటికప్పుడు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండండి.